హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ challa punugulu అండ్ ఇందులోకి కాంబినేషన్గా tomato chutney. ఈ punugulu వేడివేడిగా ఉన్నప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీటిని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో అయినా, ఈవినింగ్ టైంలో స్నాక్స్లో అయినా చేసుకోవచ్చు. ఈ చల్ల పునుగులని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్ మైదా పిండి, 1 కప్ పుల్లటి పెరుగు, ఒకవేళ పెరుగు చిక్కగా ఉంటే ముప్పావు కప్ దాకా పెరుగు తీసుకొని ఒక పావు కప్ దాకా వాటర్ యాడ్ చేయండి. 2 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చీలు, 1 స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, పావు స్పూన్ వంట సోడా వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా punugulu వేసుకోవడానికి వీలుగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక గంట పాటు నాననివ్వాలి. ఈ పిండి సెట్ అయ్యేలోపు మనం ఇందులోకి టమాటా చట్నీని ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని 2 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కారానికి సరిపడా 4-5 ఎండుమిర్చీలు, 1 ఇంచు అల్లం ముక్క వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా అనేది ఇలా సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి 3-4 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారినాక దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి అదే కళాయిలో ఒక పావు ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చీలు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకొని ఈ పోపుని పచ్చడిలో వేసుకోవాలి. అంతే అండి, tomato chutney రెడీ అయిపోయింది.
1 అవర్ తర్వాత పిండి అనేది punugulu వేయడానికి సెట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఈ punugulu వేసుకోవడానికి ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. సో పిండిని ఇలా చేత్తో తీసుకుంటూ చిన్న చిన్నగా punugulu వేసుకోవాలి. కళాయిలో ఎన్ని punugulu పడతాయో అన్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పునుగులని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా punugulu ఫ్రై అయ్యాక వీటిని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగానే మిగిలిన punugulu కూడా వేసుకోవాలి. అంతే అండి, challa punugulu రెడీ అయిపోయాయి. challa punugulu టమాటా చట్నీతో పాటు కొన్ని కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని వీటి కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.